Hi all, welcome back to my channel Ramya vlogs. So మా గృహప్రవేశం అయిపోయిన నెక్స్ట్ డేనే మా అమ్మ వాళ్ళ ఊర్లో పోలేరమ్మ తల్లిది 16 రోజుల పండగ అయితే చేస్తున్నారు. సో దానికోసం అయితే అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాము. అండ్ ఇక్కడ బండ్లు కట్టుకొని అన్ని తీసుకొని వెళ్తున్నారు అనమాట. అమ్మవారికి ప్రసాదాలు, నైవేద్యము అన్ని చేసుకొని అయితే తీసుకొని వెళ్తున్నారు. సో మనకైతే ప్రొసీజర్ అంతా తెలీదు. సో సింపుల్గా నార్మల్గా పొట్టేళ్ళు కోస్తారు అండ్ నైవేద్యం తీసుకొని వెళ్తారు, లైక్ పులగం తీసుకొని వెళ్తారు. సో ఈ ప్రొసీజర్ అంతా మార్నింగ్ 11, 12 లోపల అయిపోవాల్సింది. ఇది లేట్ అయిపోయి ఆఫ్టర్నూన్ 2 అయ్యిందేమో కంప్లీట్ అయిపోయే లోపల మొత్తము. అండ్ ఇక్కడ ఇంకా బోనాలు ఎత్తుకుండే వాళ్ళందరూ బోనాలు ఎత్తుకొని తీసుకొని వెళ్తారనమాట టెంపుల్ దగ్గరికి. టెంపుల్ దగ్గర తీసుకొని వెళ్ళి అక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టి పొట్టేళ్ళు అంటే తల కట్ చేసి ఇంకా అన్ని ఇంటికి తీసుకొని వచ్చి అప్పుడు ఫుడ్ అంతా వన్ డేది స్టార్ట్ చేస్తారు. అప్పుడు దాకా వండకూడదు. అండ్ ఫుడ్ కూడా లేట్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా బండులన్నీ కట్టేసుకొని తీసుకొని వెళ్తారు. సో అవి ఎందుకు కడతారో కూడా నాకు తెలియదు. సో నార్మల్గా అయితే తీసుకొని వెళ్తారు. అండ్ ఇక్కడ అక్కడి నుంచి తీసుకొని వస్తారు బండ్లు పొట్టేళ్ళు తీసుకొని వచ్చేటప్పుడు ఇట్లా వాటర్ పోసుకుంటా మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళే వరకు ఇలా వాటర్ పోసుకుంటానే తీసుకొని వెళ్తారు. సో వీటిని పుట్టు పూర్వత్రం ఎందుకు చేస్తారో అలా మనకు తెలీదు. సో చేస్తారు, చూస్తున్నాం అంతే. అండ్ మీరు కూడా చూసేయండి.
అవునా?
ఉండదు, లావైందా?
బాగున్నా?
దాంట్లో ఏముంటుంది?
బాగున్నా?
అండ్ ఫైనల్గా అమ్మవారి దగ్గరకు అయితే వచ్చేసారు. ఇంకా ఇక్కడ వచ్చేసాక ఇంకా కార్యక్రమాలు మనం మామూలుగా ఉంటాయి కదా, పొట్టేల్ని కోసేది అన్నీ చేసి అమ్మవారికి బలి ఇచ్చేసి ఇంకా అందరూ ఇంటికి తీసుకొని వచ్చాక తర్వాత వంట లైక్ నాన్ వెజ్ వండడం స్టార్ట్ చేస్తారనమాట. సో అప్పటిదాకా ఇంట్లో ఏం వండకూడదు అంట, లైక్ నాన్ వెజ్ మటన్ అవి వండకూడదు అని చెప్పారంట. సో ఇంకా అన్నీ ఇక్కడ బలి ఇచ్చేది అయిపోయాక తర్వాత మొత్తం స్టార్ట్ చేస్తారు. సో ఇంకా మేము ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫుల్ రష్ ఉందని చెప్పేసి టెంపుల్లోకి వెళ్ళి దర్శనం కూడా చేసుకుంటే అవ్వదని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చాము. అండ్ ఇంటికి వచ్చే లోపల ఇంకా వంటలన్నీ స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ మటన్ అండ్ ఉంటారు కొంతమంది, ఆఫ్టర్నూన్ టైం అయి ఉంటుంది కదా, లంచ్ ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అని సపరేట్గా చికెన్ అవి తీసుకొని వచ్చి అయితే చేపించారు. సో ఇంకా అక్కడ వంట చేస్తున్నారు. మేము సరే అట్లీస్ట్ టెంపుల్కి వచ్చి దర్శనం అన్న చేసుకుందామని చెప్పేసి ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చాము. సో ఇంతకుముందు లైక్ మేము చిన్నప్పుడు ఉన్నప్పుడంతా పక్కన అక్కడే ఉండింది టెంపుల్, కానీ ఇట్లా మొత్తం టెంపుల్ లేదనమాట, ఊరికే అమ్మవారి విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. సో అందుకే ఇంక ఇప్పుడు ఇక్కడ కొత్తగా గుడి అయితే కట్టారు. అండ్ ఇంకా అక్కడ దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసి ఆఫ్టర్నూన్ మేమైతే లంచ్ చేస్తున్నాము. సో మేము నాన్ వెజ్ తినకూడదు అంటే ముందు రోజు మేము లైక్ గృహప్రవేశం అయ్యింది కదా, సో సత్యనారాయణ వ్రతం చేసుకున్నాం, తినొద్దన్నారు. సో ఇంకా ఇక్కడ అందరూ లైక్ చికెన్ అదంతా అయిపోయిందనమాట. అయిపోయి అందరు తింటున్నారు. So this is all about 16 రోజుల పండగ ఇన్ మా అమ్మ వాళ్ళ ఊర్లో. వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to my channel.